తర్వాత కూడా కోట్లాది మంది గుండెల్లో శాశ్వత స్థానం సంపాదించుకున్న నికాసైన పేద ప్రజల నాయకుడు, కుల మతాలకు అతీతంగా బడుగు బలహీన వర్గాల కోసం, గుడిసె కూడా లేని పేదవాళ్ల కోసం, రిక్షా తొక్కునే కార్మికుల కోసం పనిచేసి పదవిలో ఉన్నది చాలా కొద్ది కాలమే అయినప్పటికీ శాశ్వతంగా చరిత్రలో నిలిచిపోయే విధంగా ప్రజల కోసం పాటుపడినటువంటి వంగవీటి మోహన్ రంగా గారి స్ఫూర్తిని ప్రతి సంవత్సరం జూలై నాలుగవ తేదీ ఆయన జయంతి రోజు, డిసెంబర్ ఇరవై ఆరవ తేదీ ఆయన వర్ధంతి రోజు మనం జరుపుకుంటున్నాం. రాజకీయాల్లో, పదవుల్లో ఎన్నిసార్లు గెలిచామన్నది కాదు, ప్రజలకి ఏం చేశామన్నది ముఖ్యం. ఎన్ని పదవులు అనుభవించామన్నది కాదు, ప్రజల కోసం ఏం చేశామన్నది ముఖ్యం. మరి రంగా గారు ఆయన శాసనసభ్యుడిగా ఎన్నిసార్లు గెలిచారంటే, మరి ఈ రోజు కోట్లాది మంది మనసుల్లో ఆయనకున్న అభిమానం చూస్తే అయ్యారు. శాసనసభ్యుడిగా ఉన్నన్ని రోజులు ఆయన నియోజకవర్గంలో, విజయవాడ నగరంలో గుడిసెలేసుకుని ఉంటున్న పేద ప్రజలకు ఇళ్ల స్థలాల కోసం ఆయన పోరాడారు. ఆయన చనిపోయేటప్పుడు కూడా నిరాహార దీక్ష చేసింది కూడా ఆయన ఇళ్ల స్థలాల గురించి పోరాడారు, పేద ప్రజల గురించి పోరాడారు. కుల మతాలకు అతీతంగా రాజకీయాల్లో అందరినీ ప్రోత్సహించి ఈరోజు అందరి వాడిగా రంగా గారు ప్రజల మనసుల్లో నిలిచిపోయారు. కాబట్టి.